అమ్మాయి అసలు ఈ అబ్బాయి పట్టించుకోవట్లా.
మనకు పట్టించుకోవట్లా.
మంగమ్మ రంగమ్మ హై రంగమ్మ మంగమ్మ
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 వీళ్ళు పప్పులో కాలేసారు. నీ దగ్గర ఎంత ఊపున్నా సరే ఇదేం రాజు కాదు పరిగి పాడటానికి జరిపోతు అనవసరం.
మరి
ఈ ఆట పాట సభ పనికి వచ్చేది కాదు.
కొంచెం కూడా
ఏంటంటే జరిగిపోతు పైకి ఎప్పని చూద్దాం, వాడు మీద కొట్టినా ఎప్పదు.
అబ్బాయి పని అయిపోయింది. ఏమిటో మర్యాద లేకుండా బావా మూడు పాటలు పాడాం, ముప్పై రూపాయలు వెళ్ళిపోతాం.
నాకు కూడా ఐదారు పాడాలని ఉంది కానీ
వంగతాడు ఏం చేయమంటావయ్యా? వంగ తోట మలుపు కాడ కొంగు బట్టి లాగాడే,
తగ్గుతూటి సైగే చేసి వంక తోట మన పూత కొంగు బట్టి లాగాడే, కన్ను చూసి సైగే చేసి చేశాడే.
కొంగు తోట మలుపు కాడ కొంగు బట్టి లాగాడే, కన్ను చూసి సైగే చేసి గోల చేశాడే. చుట్టు పరక నడుమా నడుము పరక కాచాడే, పక్క పరక కన్నే కన్ని కన్ను లాగాడే. అన్న పంట ఇట్టేమంటూ నన్ను చంపుకు తిన్నాడే, పచ్చబొట్టు లాగే నన్ను అంటి ఉంచాడే. అయ్యరామా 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 అయ్యయ్యో అయ్యరామా అయ్యరామా.
ఉయ్యారమ్మ
శృంగార పొడుసు ఏటి గుడిలోనే నువ్వేటి నాకు కాని తప్పకాతో చేసిపోయినాడే. అయ్యో బాబు ఎక్కడోనే ఎక్కడోనే నాని చిక్కలోడు, కోరెక్కి వతడు గోరు ముద్దలితడు గోపాలు వారి బాలకృష్ణుడు. వంగ తోట వంగ తోట గోల చేశాడే. శృంగార పొడుసు ఏటి గుడిలోనే నువ్వేటి నాకు కాని తప్పకాతో చేసిపోయినాడే. అయ్య బాబు చిన్నవాడే చిత్తలోడే నాని చిత్తలోడు, కోరెక్కి వతడు గోరు ముద్దలితడు గోపాలు వారి వంగ తోట.
ఈ పనేదో మనం బొడ్డు పొరపాట్లు చేయకూడదు. ఇంకా ఎంత వచ్చేదో
ఏయ్
మీరు అడగాలి కదా, మేము చక్కెర చూసి చెప్పండి.
చెప్పండి, తొందరగా చెప్పండి, తొందరగా చెప్పండి, తొందరగా చెప్పండి, తొందరగా చెప్పండి.
ఏంటంటే బంగారమైన బండకేసి రుద్దితే అది నాశనం కాకుండా ఆ సంగతి ఆయనకు తెలుసు.
అంటే ఇప్పుడు నన్ను బండకేసి రుద్దుతారా?
అయితే చిన్న పరీక్ష పెడదామని.
చెప్పండి.
చిత్ర, ఒక మాట వాక్కు చేయలే, వాక్కు వాక్కు.
ఏమిటి వార్త? అక్కడ భలేగా చైనా
అమ్మా దీనికి ఎన్నో నెల, అదే ఎన్నో సంవత్సరం అని మొన్నమ్మా చింతకాయ తినాలనిపిస్తుంది, నిమ్మకాయ మామిడికాయలు ఆ చేతులు వచ్చిందమ్మా, రసాలు వస్తాయి. ఏమండి మొత్తానికి ఇది అదే ఎవడో పుణ్యం కట్టుకున్నాడండి, ఎవడో పుణ్యం కట్టుకున్నాడు.
పుణ్యం కట్టుకునేవు మీరైతే వాక్యమన్నారు.
వాక్యం అంటే వాక్కు చేసుకోమని కాదు, శాంతిగా నడవమని.
తెలుగులో చెప్పొచ్చు కదా.
కానీ
నడవే
ఓ ఈ ఏం సడుగుపోయి బర్రెలాగా నడుస్తున్నారు.
ఏదో మమ్మల్ని వేసుకుని హంస నడక.
ఓ అదే హంసనడకలాగా ఉంది.
మా నడక ఒక పెడతాం, నడిపించు.
చిత్రమో చిత్రమో అబ్బా ఎంత చందాలపు పేచే బర్రెలాగా పరిగెడుతున్నావు, ఎంత చందాలపు పేచే బర్రెలాగా పరిగెడుతున్నావు.
నీదా మాదా?
చెయ్యక్కో చెయ్యక్కో నీ కడుపుల పిల్లకు సంతతి అవుతా.
ఎవరు కడుపులో పిల్లలు పోతావు?
ఏయ్, ఏంటి నువ్వు పాడే పాట?
అంటే మీరు నన్ను అర్థం చేసుకోవట్లా, నాకు ఇంకా ఆపరేషన్ జరగలేదు, అవకాశం ఉందని చెబుతున్నా.
మాకొద్దులే, మాకు అవకాశం అవసరం.
చదువు
ఉంటే ఈ ఊళ్ళో ఉండు, పోతే నీ దేశం పోరా. ఉంటే ఈ ఊళ్ళో ఉండు, పోతే నీ దేశం పోరా. చుట్టుపక్కల ఉన్నావంటే చూడకుండా ప్రాణం
ఉంటే ఈ ఊళ్ళో ఉండు, పోతే నీ దేశం పోరా. ఊరి నిండా పడుచు పిల్లలు వంచి ఉన్నారు, వాటమైనా వాడుకుంటే వదలనంటారు.
ఊరు నిండా పడుచు పిల్లలు వంచి ఉన్నారు, వాటమైనా చూడకుంటే వదలనంటారు.
నీ శీలవలపు చిరుకున్నావంటే మనసు నాకు చక్కరాయే వస్తానట. ఉంటే ఈ ఊళ్ళో ఉండు, పోతే నీ దేశం పోరా.
ఉంటే ఈ ఊళ్ళో ఉండు, పోతే నీ దేశం పోరా.
నడువయ్యా, అయిపోయిందా? ఈ నడక ఉందట. తెల్లవాళ్ళ దొంగ కొడతారే అలా ఉంది.
వాళ్ళంతా ఉంది.
నన్ను పట్టుకులో తిట్టుకురో బావ సుబ్బులు మావ. నీ మీద ప్రేమ తగ్గదురో బావ సుబ్బులు మావ. నీ మీద ప్రేమ తగ్గదురో బావ సుబ్బులు మావ. ఎవరు తీరని పలుకు
నెల్లి తెరవదకు తప్పిరో బావా
ఏంటది?
బండి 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 బండి.
అల్లుడు చిన్ని, అల్లుడు చిన్ని, బండి బండి చిన్ని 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 చిమ్ములేసే.